Welcome to A K one T V News. State bank ఆధ్వర్యంలో మేడీకవర్ హాస్పిటల్ ఉచిత వైద్య శిబిరం వైద్య పరీక్షలు నిర్వహిస్తున్న దృశ్యం. kurnool జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల భారతీ స్టేట్ బ్యాంక్ ఆధ్వర్యంలో మేడీకవర్ హాస్పిటల్ వైద్య బృందం ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా state bank manager T Naresh Babu, doctor Imran Basha మాట్లాడుతూ మెట్ట మెదటిసారిగా గోనెగండ్ల భారతీయ స్టేట్ బ్యాంకు ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరంలో ఈసీజీ, సూగుర్, బీపీ, జర్వం, మేకాల నొప్పులకు పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. వైద్య శిబిరానికి రోగులు దాదాపు మూడు వందల యాభై మంది పాల్గొన్నారు. ఈసీజీ పరీక్షలకు యాభై మంది నిర్వహించారు. మిగతా వారికి పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు ఫీల్డ్ ఆఫీసర్ మధుమనోహర్, కౌసల్య, జాకబ్, హుసేనప్ప, కె. రాఘవేంద్ర, డాక్టర్లు బాలు, ప్రశాంత్, ప్రసన్న, మద్దేశ్వరి, సద్దాం హుస్సేన్, శంకర్, రోగులు తదితరులు పాల్గొన్నారు.
Double nine double six one two zero one five one five two
One five one double nine double six one two zero one five two.
zero one five
ఎప్పుడన్నా తీసుంటే మామ చెప్పింది.
ఉన్నారు ఉన్నారులే.
Private hospital camp క్యాంపా సరే. January thirteen one twenty twenty five Gonegandla State Bank of India తరపున నుంచి ఒక ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు మెడికవర్ హాస్పిటల్ వాళ్ళు. హాస్ మెడికల్ క్యాంప్లో sugar, B P, E C G and doctor consultation, free consultations పెట్టారు. మెడి బ్యాంక్ స్టాఫ్తో పాటు ఊర్లో ఉన్న వాళ్ళు, పబ్లిక్ అందరికీ ఈ మెడికల్ క్యాంప్కి ఇన్వైట్ చేశారు.
Medicover Medicover hospital doctor consultation తరపు నుంచి, మేనేజ్మెంట్ తరపు నుంచి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి మేము హార్ట్లీ థ్యాంక్ఫుల్ చెప్తున్నాము. ఈ అన్ని అరేంజ్మెంట్ కోసం వాళ్ళు మనకి పర్మిషన్ ఇచ్చారు. ఇంకా ఫ్రీ మెడికల్ క్యాంప్ కోసం, ఇంకా ఫ్రీ సర్వీస్ కోసం స్టాఫ్కి, ఊర్లో ఉన్న పబ్లిక్ అందరికీ ఫ్రీ సర్వీస్ కోసం మనకి పర్మిషన్ ఇచ్చారు. కాబట్టి మేము మన టీం అందరు కలిసి ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గోనెగండ్ల వాళ్ళ అందరికీ thanks చెప్తున్నాం. Doctor Mohammed Imran, Kurnool Medicover hospital.
Designation normal M B B S.
Hospital Kurnool తరఫున గోనెగండ్ల గ్రామ ప్రజలకు చిన్న విజ్ఞప్తి. ఈరోజు మన రెండు సంస్థల ఆధ్వర్యంలో గోనెగండ్ల ప్రజల కోసం మనం మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. మనకి మెడికల్ హాస్పిటల్ నుంచి డాక్టర్ గారు వచ్చున్నారు. ఇక్కడ బీపీ, షుగరు, మళ్ళీ ఈసీజీ చూస్తారు, అలాగే కన్సల్టేషన్ చూస్తారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, ఆరోగ్య సమస్యలు ఉన్నా మీరు వచ్చి డాక్టర్ గారిని కన్సల్ట్ చేస్తే వాళ్ళు సలహాలు ఇస్తారు. వాళ్ళు కొన్ని మెడిసిన్స్ కూడా తీసుకుని వచ్చారు. ఇంకేమైనా అవసరమైనా సరే ప్రిస్క్రిప్షన్ రాసిస్తున్నారు. అలాగే మీకు ఏమైనా దీర్ఘకాలిక రోగాలు ఉన్నా అక్కడ ఎవరిని కలవాలి ఏంటి అని మెడికల్ హాస్పిటల్ తరఫున చెప్తారు. అలాగే ఆ హాస్పిటల్లో ప్రొవైడ్ చేసిన క్యాష్లెస్ ట్రీట్మెంట్స్ ఏమేమి ఉన్నాయి, ఏ ఇన్సూరెన్స్ కంపెనీలు కవర్ చేస్తారో అవన్నీ కూడా మనకి చెప్తున్నారు. మన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కూడా ఆరోగ్య అని చెప్పి ఒక స్కీమ్ ఉంది. అది పన్నెండు వేల రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. యాభై ఎనిమిది వేలు, అరవై ఎనిమిది వేలు, పన్నెండు వేలు, ఇరవై నాలుగు వేలు అలా రకరకాలు ఉన్నాయి. అవి ఒక కుటుంబానికి అంటే భార్య భర్త ఇద్దరు పిల్లలు, లేదా భార్య భర్త తల్లి తండ్రి పిల్లలు, అలాగా స్కీమ్స్ అవైలబిలిటీ ఉంటే ఒక సంవత్సరం వరకు అవైలబిలిటీలో ఉంటుంది. దాంట్లో కూడా ఇక్కడ సంబంధించిన చాలా అనారోగ్య సమస్యలు కవర్ అవుతాయి. సో ఈ సదుపాయాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే, మీ పేరు చెప్పండి సార్. సార్ మీ పేరు చెప్పండి.
Naresh Babu, branch manager, Gonegandla branch.
Right.